Hey guys, welcome back to my channel. ఇవాళ మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామో తెలుసా? ఖగోళపు చీకటి పదార్థం గురించి. అవును, మీరు విన్నది నిజమే. స్పేస్లో ఉండే డార్క్ మ్యాటర్ సంగతులు మీతో షేర్ చేసుకోబోతున్నా. సో అసలు ఈ చీకటి పదార్థం ఏంటి? ఇది మన టెలిస్కోప్లకు అస్సలు కనిపించదు. లైట్తో కానీ ఏ ఇతర రేడియేషన్తో కానీ ఇది ఇంటరాక్ట్ అవ్వదు. అంటే ఇది కంప్లీట్గా ఇన్విజిబుల్ అన్నమాట. కానీ దీని ఉనికి మాత్రం మనకు బాగా తెలుస్తుంది. ఎలా అంటారా? దాని గ్రావిటేషనల్ ఎఫెక్ట్స్ ద్వారా. నమ్మట్లేదా? అయితే వినండి. మన గెలాక్సీల్లోని నక్షత్రాలు అనుకున్న దానికంటే చాలా వేగంగా తిరుగుతున్నాయి. దీనికి కారణమేంటో తెలుసా? ఈ చీకటి పదార్థమే. ఇది ఒక అదనపు గ్రావిటేషనల్ పుల్ని అందిస్తుంది. అంతేకాదు, గెలాక్సీల గుంపులు కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంటాయి. వాటిని కలిపి ఉంచడానికి కనిపించే పదార్థం సరిపోదు. అక్కడ కూడా ఈ డార్క్ మ్యాటర్ తన పని చూపిస్తుంది. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే, దూరంగా ఉన్న గెలాక్సీల నుండి వచ్చే లైట్ మనకు చేరేటప్పుడు వంగుతుంది. ఎందుకో తెలుసా? ఈ భారీ గెలాక్సీ క్లస్టర్స్లో ఉండే డార్క్ మ్యాటర్ వల్ల. ఇది ఒక పెద్ద లెన్స్ లాగా పనిచేస్తుంది. మనం బిగ్ బ్యాంగ్ తర్వాత మిగిలిన కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ని స్టడీ చేసినా, విశ్వంలో గెలాక్సీలు ఎలా ఫామ్ అయ్యాయో చూసినా, ప్రతి చోట ఈ డార్క్ మ్యాటర్ ఉనికి బలంగా కనిపిస్తుంది. అసలు ఈ డార్క్ మ్యాటర్ దేనితో తయారై ఉందో తెలుసా? సైంటిస్టులు ఇంకా ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. కానీ కొన్ని థియరీలున్నాయి. WIMPs, weakly interacting massive particles, axions, sterile neutrinos లాంటి కొన్ని మిస్టరీ పార్టికల్స్ డార్క్ మ్యాటర్గా ఉండొచ్చని వాళ్ళు భావిస్తున్నారు. సో గైస్, చూశారుగా స్పేస్లో ఈ డార్క్ మ్యాటర్ ఎంత ఇంట్రెస్టింగ్ విషయమో. ఇది మనకు కనిపించకపోయినా విశ్వం ఎలా ఉందో, ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఇది చాలా కీలకం. దీని గురించి ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సి ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం. Bye bye.
Like and subscribe.